ఒక ఉపాధ్యాయుడి గొప్పతనం ఎక్కడుంది అంటే బాగా చదువుకునే పిల్లవాడి పట్ల ఆకర్షితుడు కావడంలో లేదు. ఇవాళ సమాజానికి భ్రష్టత్వం కలగడానికి మొదటి కారణం ఎక్కడుందంటే క్లాస్ రూమ్లో అందరికన్నా బాగా ఎవరు చదువుతారో వారి పట్ల పక్షపాతంతో ఉంటారు గురువులు. అలా ఉండకూడదని చెప్పారు సర్వేపల్లి రాధాకృష్ణన్. మహాపండితుడు, ఆఖరికి ధర్మశాస్త్రాన్ని అనుసరించి తలపాగా కూడా జీవితాంతం విడిచిపెట్టలేదు. అలా కట్టులేనివాడు విద్వాంసుడు కాడు. పాగా చుట్టుకుని వెళ్ళాలి ప్రసంగానికి వెడితే. ఆచారకాండ నూరు శాతం పాటిస్తేనే ఆచారం. ఎక్కడ ఆచారం పాటించలేకపోయినా అక్కడికి ధర్మభ్రష్టత్వం వచ్చినట్టే. జీవితాంతం విదేశాలకు వెళ్ళినా తలపాగాతోనే వెళ్ళిన మహాపురుషుడు రాధాకృష్ణన్ గారు. వేద హృదయాన్ని తెలుసుకుంటున్న తెలుసుకున్నవాడు. అందుకే ఇప్పటికే ఆయన గురించి మాట్లాడితే పండిట్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అంటారు. పండిట్ అన్న మాటకు అర్థం నూరు పద్యాలు వచ్చినవాడని కాదు, పండాహ జ్ఞానమున్నవాడు, దేశ విదేశాలలో భారత జాతి గౌరవాన్ని ఇనుమడింపచేసినవాడు. అటువంటి రాధాకృష్ణన్ గారు భారతీయ విద్యా వ్యవస్థ గురించి మాట్లాడుతూ ఒక తల్లి బిడ్డల పట్ల ఎలా ఉంటుందో గురువు అలా ఉండడం నేర్చుకున్న నాడే ఆ గురువు గురువు గురువుగా చెప్పులేసుకు కూర్చున్నవాడు అన్నారు. ఒక తల్లి బిడ్డల్లో ఎవరిని ప్రేమిస్తుంది? ఐదుగురు బిడ్డలుంటే నలుగురు మెరికలు. ఒక పిల్లవాడికి ఒక కాలు పోలియో వచ్చి చీపురు పుల్లలా వేలాడుతుంటుంది. అమ్మ ఏ పిల్లవాడి గురించి నోములు చేస్తుంది, ఏ పిల్లవాడి గురించి ఉపవాసాలు చేస్తుంది, ఏ పిల్లవాడి గురించి బెంగ పెట్టుకుంటుంది, ఏ పిల్లవాడి గురించి కన్నీళ్లు కారుస్తుంది. అందరికన్నా తక్కువ చదువుకునేవాడు, అందరికన్నా గ్రహణ శక్తి తక్కువ ఉన్నవాడి పట్లే గురువు యొక్క ఆదరణ కావాలి. అందుకే గురువు అన్న మాట గురించి చెప్తూ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు రెండు మాటలు చెప్పారు. ఈ రెండు లక్షణములు లేనివాడు గురువుగా శోభించడు. ఒకటి, నితాంతాపారభూతదయయు అన్నట్టు తన శిష్యుల పట్ల ఎడలే ఎడలేని ప్రేమ, ఎనలేని ప్రేమ ఉండాలి. తల్లి ఎలా ప్రేమిస్తుందో అలా తన పిల్లల్లా ప్రేమించగలగాలి శిష్యుల్ని. రెండు, నిరంతర పఠన శక్తి, ఎప్పుడూ చదువుతూనే ఉండాలి, కొత్త విషయాలు తెలుసుకుంటూనే ఉండాలి. అశోకుడు గురించి ఒక పాఠం చెప్తే మొన్న ఎలా చెప్పావో ఇవాళ అలా చెప్పమంటే చెప్పకూడదు. టీచరు స్కూల్లో పాఠం చెప్పేటప్పుడు అందరికన్నా చాలా తక్కువ స్థాయిలో ఉన్న పిల్లవాడిని గురువు ఆదరించాలి, హక్కున చేర్చుకోవాలి. నీకేం బెంగలేదురా, నువ్వు వృద్ధిలోకి వస్తావు. బివిఎన్ శర్మ గారని మేనేజర్ షిప్పింగ్ ఒక ఆయన ఉంటుండేవాడు. I never forget his words. ఆయన ఓ మాట అంటుండేవాడు, ఎవరైనా వెళ్ళి ఏమంటే మా అబ్బాయి చాలా బాగా చదువుకుంటాడండి, మా అమ్మాయి అంత బాగా చదవదండి అంటే షటప్ అనేవాడు. Shut up, don't talk like that, every child will bring its own fate, why do talk like that అనేవాడు. నీకేం తెలుసు, ప్రతి శిశువు తన అదృష్టాన్ని తాను తెచ్చుకుంటుంది. నా కూతురు చదవదంటామే. ఎవడో మహాకవి అన్నాడు, సినిమా పాట అయితే అయి ఉండొచ్చు కానీ రాయి రాయి అనుకున్నది రాయి కాదురా, నువ్వు రాయన్నది ఒకనాటికి రత్నమౌనురా అన్నాడు.